ఏమయ్యా ఎంపీగా ఉన్నావు ఏం చేశావు ఈ ఐదు సంవత్సరాల నుంచి మళ్లీ వస్తున్నావు అడగబోతా ఉన్నా ఓట్ల గురించి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే మాచర్ల అలాగే వినుకొండకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అయిన చాలా ప్రత్యేకమైన వరిక పొడిసేల ప్రాజెక్టు ఉందో దానికి సంబంధించి అరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పోరాటం చేస్తా ఉన్నారు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు పడకపోవడానికి కారణం ఏదైతే ఫారెస్ట్ అనుమతులు రావాలో ఫారెస్ట్ అనుమతుల కంటే కూడా మరీ ముఖ్యమైనవి అది టైగర్ రిజర్వ్ లో ఉంది ఆ అనుమతులు రావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రెండు అనుమతులు కూడా ఈ నాలుగు సంవత్సరాలు తీసుకొచ్చాం ఆ ప్రాజెక్టు ఇంకా డబ్బులు కేటాయించడమే తప్పకుండా ముందుకు వెళ్తుంది అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే ఒక మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం మూడే మూడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి ఇవ్వగలి ఇస్తే ఒకటి మన పల్నాడులో తీసుకురాగలిగాం అలాగే మూడు వేల కోట్ల రూపాయలతో హైవేస్ ఈ పల్నాడుకి తీసుకురాగలిగాం మొత్తం ఏ ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కాదు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఖర్చుతో మూడు వేల కోట్ల రూపాయలతో చేయబోతా ఉన్నాం అలాగే కుప్పంలో ఉంది ఇజ్రాయెల్ దేశస్తులు కుప్పంలో ఈ ప్రాజెక్టు పెట్టారు అదే ప్రాజెక్టు రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఇజ్రాయెల్ ప్రభుత్వం చేత ఇక్కడ నగరికల్ ప్రాజెక్టు పెట్టడం జరిగింది అలాగే ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంటింటికి కుళాయి నీళ్ళు ఇచ్చే జలజీవన మిషన్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకురావడం జరిగింది కేంద్ర కేంద్రీయ విద్యాలయాలు ఏ పార్లమెంట్ కైనా ఒకటో రెండో ఉంటాయి అటువంటిది ఈ పార్లమెంట్కి నాలుగు తీసుకురావడం జరిగింది ఒకటి మాచర్లో కూడా మారుమూల ప్రాంతమైన అయిన మాచర్లో కూడా కేంద్రీయ విద్యాలయం తీసుకోవడం జరిగింది అలాగే రైతులు చాలా మంది వచ్చారు నన్ను అడిగారు అయా మార్కెటింగ్ యార్డ్ లో డబ్బులు లేవు ఏదైతే పొలాలకు వెళ్లాలో దానికి దారులు లేవు అని చెప్పి అడగడం జరిగింది మార్కెటింగ్ యార్డ్ లో డబ్బులు లేకపోతే వదిలేయండి మీరు నేను కలిసి చేద్దామని చెప్పి నాలుగు వందల కిలోమీటర్ల రోడ్లు పొలాలకు వెళ్లే దారులు ఒక్క రూపాయి గవర్నమెంట్ తీసుకోకుండా నాలుగు వందల కిలోమీటర్ల కిలోమీటర్ల రోడ్లు వేయగలిగా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆయన కోరేది ఒకటే ఈ పల్నాడుకు సంబంధించి ఈ ప్రాజెక్టులు ఎంతో ముఖ్యం అండి ముఖ్యంగా మొట్టమొదటిది వరికి పొడి దానికి అన్ని పర్మిషన్స్ వచ్చినాయి దానికి కేవలం డబ్బులు మాత్రం కేటాయించాలి కేటాయిస్తే ఎనిమిది నెలల్లో లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయొచ్చు పూర్తి చేసి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించొచ్చు మూడు లక్షల మందికి త్రాగునీరు అందించొచ్చు అది తప్పకుండా చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే గోదావరి ఏదైతే గోదావరి నీళ్లు తీసుకొచ్చి మన సాగర్ కుడికాళ్ళలో కలపాలో కలిపితే ఇక్కడ దాదాపుగా తొమ్మిది లక్షల కుడి కాలువ కింద తొమ్మిది లక్షల ఎకరాని స్థిరీకరణ చేయొచ్చు దాన్ని ఈ సంవత్సరం మా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు కృష్ణా జలాలు పైనుంచి రాక ఇక్కడ నీళ్లు లేక దాన్ని సుస్థిరం చేయాలి అంటే కనుక స్థిరీకరణ చేయాలి అంటే ఈ గోదావరి తీసుకొచ్చి రైట్ కెనాల్ కలపాల్సిన అవసరం ఉంది ఇది నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో చేయవలసిన ప్రాజెక్టు అలాగే జల్ జీవన్ మిషన్ లో ఐదు వందల కోట్లు అయితే తీసుకొచ్చాం కానీ ప్రతి గ్రామానికి వెళ్తే ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్లు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు దానికి వాటర్ గ్రిడ్ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని కూడా చేయవలసిన అవసరం ఉంది నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో మెడికల్ కాలేజ్ అయితే తీసుకుంటాగలిగాం దాంతో పాటుగా ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో కూడా ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కేటాయిస్తే బాగుంటుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను చివరిగా లాజిస్టిక్ సబ్ ఇక్కడ వినుకొండ గాని మాచల్ గాని వెళ్తే ఎక్కడ ఏ గ్రామంలో కూడా యువత కనిపించరు యువత నలభై సంవత్సరాల కింద వారు కనిపిస్తే చాలా అరుదు ఏమని అడిగితే అయా ఉద్యోగాలకు వేరే ఊరి వలస అంట ఇక్కడ ఉద్యోగాల అవకాశం లేక అది తీర్చాలి అంటే ఈ లాజిస్టిక్ హబ్ ఇక్కడ ఏర్పాటు చేస్తేనే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి అది మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ చివరిగా ఒకటే ఒకటి ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి ఈ జిల్లాకి మరీ ముఖ్యమైనది అమరావతి రాజధాని ఏదైతే ఉందో అది తప్పకుండా ముందుకు తీసుకువెళ్లాలి తీసుకు వెళ్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా పరోక్షంగా పరోక్షంగా అమరావతి రాజధానితో పరోక్షంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగం ఉంటుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ అది ముందుకి తీసుకువెళ్లాలని మిమ్మల్ని ప్రార్థిస్తూ చివరిగా ఒకటే కోరేది మీరందరూ కూడా ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చారు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మీరు ఏ అభిమానంతో ఏ ప్రేమతో ఇక్కడికి వచ్చారో అదే ప్రేమని కొనసాగించాలని చెప్పి మమ్మల్ని ఆస్వాదించాలని చెప్పి వచ్చే ఎలక్షన్ లో రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో పెద్ద ఎత్తున మీరందరూ ముందుకు వచ్చి మమ్మల్ని ఆస్వాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సరదీసుకుంటా ఉన్నాం కృష్ణదేవరాయల గారికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి సైకోని తరిమి తరిమి కొట్టడానికి ఐదు కోట్ల మంది ప్రజలు ఈనాడు ఎప్పుడో ఎప్పుడో చంద్రబాబు గారు